ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత మంచి పరి మంచి ప్రభుత్వం యొక్క సుపరిపాలన తొలి అడుగు అంటే ఒక సంవత్సరం అయింది. మన ప్రియతమ నాయకుడు, అధినాయకుడు, అధినేతలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా మన ముందుకు వచ్చారు. ఆ నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన ముందుకు వచ్చిన తర్వాత ఆ నాలుగోసారి జరుగుతుంది ఒక సంవత్సరం ఇప్పుడు కంప్లీట్ అయింది. ఈ కంప్లీట్ అయిన ఒక సంవత్సరం తర్వాత ఈ తొలి అడుగు అనే కార్యక్రమంలో మనము మళ్ళీ ఎవరైతే ప్రజలు మనల్ని ఆదరించి, మనల్ని ఆశించి, మనకి ప్రభుత్వం మనకి ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నిక చేయించి, తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసి మనకి ఏదైతే మనకి ఆశీస్సులు అందించారో వాళ్ళ దగ్గర మళ్ళీ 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 మనం ఏం చేసి చేస్తామని చెప్పిన ఎన్నికల ముందు ఏం చేశాము, ఏం చేయబోతున్నాము అని చెప్పుకునే అవసరం చాలా ఉందండి. కాబట్టి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.